సో ఇది లో ఇమ్యూనిటీ ఉన్న వ్యక్తులలో, చిన్నపిల్లలలో ఈ virus యొక్క వ్యాప్తి చెందేదాన్ని ఈ ఈ పోలెన్స్ ఎవరైతే ప్లాంట్స్ ఎవరైతే tomatoplant దగ్గర పోలెన్స్ కానీ లేకపోతే వాటిని టచ్ చేయటం వల్ల ఇన్ఫెక్టెడ్ ప్లాంట్స్ నుంచి ఈ virus ఎక్కువగా వ్యాప్తి చెందుతుందని ధర్మలో మనం భావించడం జరుగుతుంది. బేసిక్గా మనకు జ్వరము, ఫ్లూ సిమ్టమ్స్ అంటే దగ్గు, జలుబు, అలాగే గొంతు నొప్పి, వీటితో పాటు మనకు ఒళ్ళు నొప్పులు, ఫెటిగ్ అవడము, అలాగే ఒంటిపైన ఎర్రటి చారల లాంటి మచ్చలు రావడం, వీటిని టిపికల్గా మనం టమాటో వైరస్గా భావించడం జరుగుతుంది. సో యూజువల్గా ఈ వీటికి స్మాల్ ఫాక్స్, చికెన్ చికెన్ ఫాక్స్కి ఉండే ర్యాషెస్లో తేడా ఉంటుంది, కలర్లో తేడా ఉంటుంది. ఈ టిపికల్గా పింకిష్ రెడ్డిష్ షేప్లో ఈ ప్యాచెస్ ఉంటాయి కాబట్టి స్కిన్ పైన వీటిని టమాటో వైరస్గా భావించడం జరుగుతుంది. సో బేసిక్గా ఈ సైన్స్ అండ్ సిమ్టమ్స్తో పాటు మనం రక్త పరీక్షలు చేయటం వలన కానీ, లేకపోతే ఈ ప్యాచ్ యొక్క ఏదైతే స్కిన్ పైన ప్యాచెస్ ఉంటాయో వాటిని బయాప్సీ టెస్టులు చేయటం వలన కానీ, లేదంటే వాటిని ఆర్టీపీసీఆర్ టెస్ట్కి చేయటం వలన కానీ ఈ యొక్క స్ట్రెయిన్ని కనుగొనడం జరుగుతుంది. తద్వారా మనకు కనబడుతుంది.